నిజంగా దేవుడు ఉండి ఉంటే దేవుడు ఉన్నాడు అని నిరూపించుకోవడానికి భక్తులు ఇన్ని కష్టాలు పడాల్సిన అవసరం రాకుండేది. అడుగడుగున దేవుడు తాను ఉన్నట్టుగా నిరూపిస్తూ, అనేక ఆధారాలను ఇస్తూ, హింట్స్ని ఇస్తూ అసలు దేవుడు లేడు అనే ఆలోచననే పుట్టనిచ్చేవాడు కాదు. మరీ ముఖ్యంగా దేవుడు ఉంటే దేవుడు లేడు అని చెప్పే వ్యక్తులను అసలే పుట్టించేటోడు కాదు. మరి పుట్టినాం, పెరిగినాం, బతుకుతున్నాం కదా. తర్వాత ఈ దేవుళ్ళు ఇతర మతాలలో ఎందుకు పుట్టించాలో అర్థమైతలేదు. మా యేసు ప్రభువే అందరికీ ప్రభు అంటారు. యేసు ప్రభు హిందువులను ఎందుకు పుట్టించిండో, క్రైస్తవులను ఎందుకు పుట్టించిండో, మళ్ళీ వాళ్ళ క్రైస్తవులందరికీ అరే అందరికీ సువార్త చెప్పి అందరికీ నా మహిమలు చెప్పండి రా అని మళ్ళీ క్రైస్తవులకు ఆ పని ఎందుకు పెట్టిండు? అసలు హిందువులను ముస్లింలను పుట్టేయకపోతే అయిపోవు కదా యేసు ప్రభు యెహోవాను. లేకపోతే ఈ ముస్లిం అల్లానే అందరినీ పుట్టించిండని అనుకుంటే మళ్ళీ అల్లా రాజ్య స్థాపన కోసము హిందూ దేశమైన భారతదేశం మీదనో పక్క దేశాల మీదనో ఇంత లొల్లి గోస అవసరమా? అల్లా దేవుడు అందరినీ పుట్టిస్తే అందరినీ ముస్లింలే పుట్టించేటోడు కదా. మధ్యలో ఈ ముస్లిం సోదరులందరూ అరే పాపం దేవుని రాజ్యం కావాలి, అల్లా రాజ్యం కావాలి అని చెప్పి క్రూసైడ్లు ఎందుకు చేస్తారు? పోనీ బ్రహ్మ విష్ణు మహేశ్వర్లే దేవుళ్ళని పుట్టించారు అనుకుంటే ఈ ప్రపంచమంతా ఈ హిందూ దేవుళ్ళకి ఏమన్నా చైతన్యం ఉన్నదా? 800 కోట్ల జనాభా ఉంటాయి. ఇప్పుడు అత్యధిక జనాభా క్రైస్తవ దేశాలు, క్రైస్తవులను మొక్కేది మనుషులను పుట్టించారా వీళ్ళు? ఆ తర్వాత రెండోది అత్యధికంగా ముస్లింలు మొక్కేది అల్లాను. కాబట్టి ముస్లింలను అసలు అంటే మన హిందూ దేవుళ్ళు అంటే నేను పుట్టడం హిందువుగా కాబట్టి హిందూ దేవుళ్ళు అత్యధిక మంది క్రైస్తవులను పుట్టించి, తర్వాత రెండో సంఖ్యలో ముస్లింలను పుట్టించి, ఆ తర్వాత మూడో సంఖ్యలో ఏ దేవుళ్ళను నమ్మని వాళ్ళని పుట్టించి, నాలుగో స్థానంలో బుద్ధిస్టులను పుట్టించి, ఐదో స్థానంలో హిందువులను పుట్టించారు ఆ హిందూ దేవుళ్ళు. ఏందో ఏమో, దేవుడు లేడని చెప్తే అర్థం చేసుకోరు, ఉన్నాడు ఉన్నాడు అని కొట్టుకొస్తారు. అరే ఉంటే ఉండనీరా భయ్, నువ్వు మంచిగా బతికి నీ మతం గొప్పదని ఆచరణలో చూపించాలి కదా. దీనికి తలకాయ పట్టుకొని తలకాయలు చంపుకుంటూ ఏందో ప్రశాంతత లేదు. అయినా ఒకవేళ మిమ్మల్ని దేవుడు పుట్టిస్తే, మీ మీ దేవుళ్ళే పుట్టిస్తే హిందూ ముస్లిం క్రైస్తవులను అసలు ఎందుకు పుట్టించుడు మిమ్మల్ని? ఆ దేవుణ్ణి పూజించి మీ సమయాన్ని ఖర్చు పెట్టడానిక, ఆ దేవుని విగ్రహాలు పెట్టి, ఆ దేవుని గుడి చర్చి మసీదు పెట్టి ఆ దేవునికి మీ సమయాన్ని కేటాయించి ఆ దేవుడి కోసమే మీరు బతకాలని మిమ్మల్ని పుట్టించిండా? ఈ మాత్రం దానికి మిమ్మల్ని పుట్టించుడు ఎందుకు? రోజు అరగంట గంట, ఓ అయ్యా నెలకు 2-3 రోజులు, ఏడాదికో 10-15 రోజులు, ఎన్ని కష్టాలు రా నాయనా. ప్రజలందరికీ కష్టాలు పెట్టి దేవుళ్ళు ఆటలు ఆడుకుంటారు అన్నట్టు. కామన్ సెన్స్ అప్లై చేస్తే ఈ ప్రకృతిలో ఈ బతుకులో పొద్దు నుంచి రాత్రి దాకా, పుట్టిన కాంచెలు సచ్చేదాకా, పొద్దున వేసుకునే బ్రష్ కాంచెలు రాత్రి వేసుకునే ఆలౌట్ దాకా ప్రతి వస్తువుని ఏదో ఒక చైతన్యవంతుడు, నాస్తికుడా దేవుని మొక్కేటోడా మొక్కనోడా పక్క పెడితే ఇగో ఈ లోపం ఉన్నది, ఈ కష్టం ఉన్నది, దీన్ని ఎట్లా పరిష్కరించాలని ఆలోచించి ఆ వస్తువులను తయారు చేసి మనకి ఇస్తే మనం వాడుకుంటాను, అంతే. కాబట్టి మన బతుకు వెనకాల ఆలోచన, చైతన్యము, ఆవిష్కరణలు ఉన్నాయి. కానీ కనిపెట్టినవన్నీ బతుకు మొత్తం ఓడేమో దేవుని కోసమే బతుకుతున్నట్టు. ఏమనంటే దేవుడు ఆశీర్వాదము, అంతా ఇక దేవునికి స్తోత్రము, లేకపోతే అల్లా మహిమ, అల్లా దయతో, లేకపోతే ఆ దేవుడి దయ, మన తలరాత ఇట్నే, కర్మ ఇట్లనే, మన బతుకు ఇట్లనే. ఏం రా నాయనా మీ బతుకులు, మీ బతుకులు మీరు బతుకుతే సరిపోతుంది. చచ్చిపోయినాక ఒకవేళ దేవుళ్ళు ఏమైనా చూస్తే వాళ్ళు చూస్తారు, అయినా మీరు నిజంగా భక్తులే అయితే మీ మతాల వాళ్ళందరూ మీరు మంచిగా బతుకుతే నయ్యం కదరా భయ్. మళ్ళీ చచ్చిపోయినాక మీ అల్లా మంచిది లోకానికి తీసుకుపోతాడు, మీ ఏసయ్య పరలోకం తీసుకుపోతాడు, మీ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు డైరెక్ట్ స్వర్గానికో ఇంకేదో మంచి ప్లేస్కి తీసుకుపోతారు కదా. సచ్చేదాకా మంచిగా బతికితే చాలదా? ఎదుటోళ్ళను సంపుకు దొబ్బుడు ఎందుకు, దోసుక తినుడు ఎందుకు, కల్తీలు ఎందుకు, కాలుష్యం ఎందుకు, ఇంతమంది ప్రాస్టిట్యూషన్ ఎందుకు జరుగుతుంది, హ్యూమన్ ట్రాఫికింగ్ ఎందుకు జరుగుతూ ఉన్నది, లంచగొండితనం ఎందుకు జరుగుతున్నది, కరప్షను, కల్తీ కల్తీ ఎందుకు జరుగుతున్నది? పక్కోళ్ళను ఓర్వడు, పక్కోళ్ళను గౌరవించడు, పక్కోళ్ళతో మాట్లాడడు, అన్నదమ్ములను ఓర్వడు, అవ్వయ్యకు తిండి పెట్టడు, పిల్లల్ని మంచిగా సాదడు, ఏ ఒక్కటి క్వాలిటీ కూడా ఉండదు. కానీ మళ్ళా పక్క మతమోని గురించి తిట్టేటప్పుడు, పక్క మతమోని గురించి మాట్లాడేటప్పుడు మాత్రం నా మతం గొప్పది అని ఇగేసుకత్తారు తప్ప, అసలు మన మతంలో మనకు మన మతాన్ని విశ్వసించే ప్రజలు ఎంత సుఖంగా ఉన్నారు, ఎంత సౌకర్యంగా ఉన్నారు, ఎంత ఆనందంగా ఉన్నారు, మరి మనోళ్ళకి ఏమైనా సమస్యలు ఉన్నాయా, ఇవి ఎట్లా పరిష్కారం కావాలని ఆలోచించరు. వేరే మతముతో మనకి ఏమైనా నష్టం జరుగుతుందా, వేరే మతం కూడా ఎట్లా బాగుపడతాడు? చీ, మీ బతుకులు చల్లగుండా. థింకండి, థింకండి మిత్రులారా, థింకండి, ఆలోచించండి. మీలో ఎవరైనా దేవుళ్ళను నమ్మనోళ్ళు ఉంటే మాత్రం ఇక మీ అసంటోళ్ళు మీరు ఒక్కరే కాదు, నా అసంటోళ్ళు చాలా మంది ఉన్నారని ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. మీ పేరు, వయసు, వృత్తి, చిరునామా నాకు వాట్సాప్ పెట్టండి. మనం దోస్తాన్ చేసుకుందాం, ఓ వాట్సాప్లో ముచ్చట్లు పెట్టుకుందాం, ఓకేనా? ఈ దేవుళ్ళని తిట్టుడద్దు, వాళ్ళ గురించి ముచ్చట్లద్దు. లేడనే క్లారిటీ మనకు వచ్చింది సాలిగా. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇంకొకడు అంటాడు, అరే మీరు పాకిస్తాన్లో ఉండరు. అరే బాబు, ముస్లిం దేశాలలోనే నాస్తికులు ఎక్కువ ఉన్నారు. ఈవెన్ ఇక్కడ కూడా ముస్లింలు నాస్తికులు ఉన్నారు. క్రైస్తవ దేశాలల్లో మొదటంతా క్రైస్తవమే కదా, మొత్తం చాలామంది నాస్తికులు క్రైస్తవులే ఉన్నారు. మన తెలుగు వాళ్ళు, మన ఈ భారతదేశ ఉపఖండంలోనే నాస్తికుల సంఖ్య కాస్త తక్కువ. ఈ నాస్తికులు కూడా బుద్ధిస్ట్ రూపంలో ఉన్నారు, జైనుడి వర్ధమాన మహావీరుడి వారసుల రూపంలో ఉన్నారు, తర్వాత సిక్కు మతం రూపంలో ఉన్నారు, తర్వాత కమ్యూనిస్టు రూపంలో ఉన్నారు. ఇట్లా రకరకాల రూపాలల్లో నాస్తికులు ఉన్నారు. కాకపోతే వీళ్ళకు ఒక సెన్సెక్స్ ఇప్పుడు మొన్న కుల నిర్మూలన సంఘం వాళ్ళు మరియు ఔత్సాహికులు అందరూ కలిసి నాన్ క్యాస్ట్ నాన్ రిలీజియన్ కూడా ఆప్షన్ పెట్టడం వల్ల ఇప్పుడు మన వాళ్ళు కూడా ఉన్నారని తెలుస్తుంది.
ఓకేనా? నాస్తికులం అప్పుడప్పుడు కలుసుకుందాం, గెట్ టుగెదర్ చేసుకుందాం. మనం హ్యాపీగా బతుకుతున్నాం, ఇంకా హ్యాపీగా బతికినట్టు అందరికీ చూపిద్దాం. ఓకేనా? దేవుడు లేదు, తొక్క లేదు, తోటకూర లేదు, ఆ పేరుతో గట్టి గట్టిగా అరిసేటోళ్ళు వాళ్ళు ఏం పని చేసుకొని బతుకుతారో చూడండి. నేనైతే నాలుగైదు రకాలుగా పనులు చేసుకొని బతుకుతున్నా. నా సంఘంలో ఏరేటోళ్ళు కానీ, నాతో తిరిగేటోళ్ళు కానీ, మీ భార్య పిల్లల్ని ఇడిచిపెట్టుకొని, ఉద్యోగాలు ఇడిచిపెట్టుకొని, చదువుని ఇడిచిపెట్టుకొని నాతో ఎవ్వరిని తిప్పుకుంటలేను. ఏ ఒక్కని బతుకుని కూడా నేను నాశనం చేస్తలేను. చక్కగా నేను 4 ఎకరాల వ్యవసాయం చేసుకుంటున్నా, అవ్వయ్యని చూసుకుంటున్నా, కిరాణం షాప్ ఇంటికాడ నడిపించుకుంటున్నా, అలాగే సైకాలజీ క్లాసులు చెప్పుకుంటున్నా, ఇంకా రకరకాల మ్యాజిక్ ట్రైనింగ్స్ ఇస్తున్నా, స్కూల్స్లలో సెమినార్స్ ఇస్తున్నా, నాకు యూట్యూబ్ ఛానల్ నడిపిస్తున్నా. అనేక రకాలుగా మా భార్య కూడా గవర్నమెంట్ టీచర్. నేనైతే హ్యాపీగా బతుకుతాను. అందరూ కూడా హ్యాపీగా బతకండి. హ్యాపీగా బతకడం వెనకాల దేవుడి కృషి ఉన్నది అనుకుంటే అది ఇక అది మీ అమాయకత్వమే, మీ మంచితనమో. నేనైతే అహంకారంతో బలుపుతో చెప్తలేను. స్పష్టంగా ఏ రకంగా ఆలోచించినా దేవుడు లేడు, దయ్యం లేదు, స్వర్గం లేదు, నరకం లేదు, ఆత్మ లేదు, పునర్జన్మలు లేదు. ఇవన్నీ నమ్మి మోసపోవద్దు. ఒకవేళ నమ్మిన అట్లా దండం పెట్టుకొని వదిలిపెట్టాలి తప్ప దానికోసం టైం ఖరాబ్ చేసుకొని, పైసలు ఖరాబ్ చేసుకొని, వాళ్ళ మీద ద్వేషాన్ని పెంచుకొని, తిట్టుకునుడు, కొట్టుకునుడు, సమాజం అశాంతి వైపు వెళ్ళొద్దు. నా దేశం బాగుండాలి, నేను కూడా బాగుపడాలి. Thank you. ఎవని కష్టంతో ఆడు బాగుపడితే సరిపోద్ది. జై భీమ్, జై ఇన్సాన్.